ఈరోజు ఇక్కడ మన వైసీపీ పార్టీ ఆఫీస్ ఎదురుగా ఉన్నాం విశాఖపట్నంలో. గత ప్రభుత్వం ఏ రకంగా ప్రజల్ని ఇబ్బంది పెట్టిందో, వాళ్ళ సొంతానికి మాత్రం ఏ రకంగా పార్టీ ఆఫీస్ కోసం రెండు ఎకరాలు కేటాయించుకొని ఎటువంటి పర్మిషన్ లేకుండా పార్టీ ఆఫీస్ని ఏ రకంగా నిర్మించారో మనం చూస్తున్నాం. ఒక సామాన్య ప్రజలు ఒక అరవై గజాల్లో ఇల్లు కట్టుకోవాలి అనేసి అంటే దానికి విపరీతమైన ఆంక్షలు పెట్టేవారు. వాళ్ళు ఒక కాంపౌండ్ వాళ్ళు కట్టాలి అనేసి అంటే సచివాలయం సిబ్బంది వచ్చి దీనికి పర్మిషన్ లేదు అని చెప్పేసి ఆపి జనాలని ఇబ్బంది పెట్టిన పరిస్థితి మనం గత ఐదు సంవత్సరాలుగా చూసాం. కానీ ఈ రోజు ఎంత విలాసవంతమైన ప్యాలెస్, పార్టీ ఆఫీస్ అనే దానికన్నా ఒక ప్యాలెస్ ని రూప ఒక రూపంలో కట్టుకున్నారు పార్టీ ఆఫీస్ ని. రెండు ఎకరాల స్థలంలో, అది గవర్నమెంట్ స్థలం, కేవలం వెయ్యి రూపాయలు సంవత్సరానికి లీజ్. అంటే ఒక చిన్న చిన్న షాపులు పెట్టుకునే వాళ్ళకి కానీ వాళ్ళకి కూడా ఇంకా ఎక్కువ ట్యాక్సుల రూపంలో వసూలు చేస్తున్నారు. కానీ ఇంత పెద్ద స్థలాన్ని ఒక వెయ్యి రూపాయలు లీజుకి తీసుకొని ఈరోజు ఇంత విలాసవంతమైన ఆఫీస్ కట్టడం నిజంగా ప్రజల్ని ఏ రకంగా మంచి చేద్దామని చెప్పేసి ఉద్దేశంతో వైసీపీ పార్టీ ఈ రకంగా చేసిందో ఎవరికీ అర్థం కావట్లేదు. గవర్నమెంట్లో ఉండి పర్మిషన్ అంటే ఇప్పుడు కోర్టుల్ని ధిక్కరించి వ్యవస్థలను ధిక్కరించే విధంగా వైసీపీ ఏ రకంగా వ్యవహరించిందో దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది. ప్రతి సామాన్యుల్ని కూడా ఎంతో శోభ పెట్టి ఆ రిజల్ట్ మనకి మొన్న ఎలక్షన్లో క్లియర్గా కనబడింది. అంటే వాస్తవంగా ఎవరైనా సరే పర్మిషన్ ప్రాపర్ ఇన్ ఒక ఆర్డర్లో చేసుకోవాలండి. పర్మిషన్ అనేది ఇది జీవీఎంసీ లిమిట్స్లో ఉండడం వల్ల జీవీఎంసీకి అప్లై చేయాలి. అలాంటిది విఎంఆర్డిఏ త్రూ వీళ్ళు పర్మిషన్ పెట్టినా అది కూడా స్క్రూట్నీ లెవెల్లో ఉండిపోయింది తప్పితే అది పర్మిషన్ అయితే అప్రూవ్ కాలేదు. అప్రూవ్ కాని దాన్ని ఈరోజు కన్స్ట్రక్షన్ కంప్లీట్ చేసేసి దాన్ని ఆల్రెడీ వినియోగంలోకి తీసుకొని వచ్చారు. మామూలుగా సామాన్యులకి ఎవరికైనా సరే పర్మిషన్ అయితే కానీ ఎలక్ట్రికల్ పవర్ కనెక్షన్ కూడా ఇచ్చే పరిస్థితి లేదు. కానీ అధికార దుర్వినియోగంతో అధికారులను మేనేజ్ చేస్తూ ఇటువంటి పనులు చేయడం నిజంగా చాలా శోచనీయం. ఇది ప్రజాస్వామ్యం కాదు అని చెప్పేసి మేము గట్టిగా చెప్తున్నాం.
ప్రధానంగా వీళ్ళు ఆ కక్షతోనే కూల్చారు.
ప్రజావేదిక అన్నది గవర్నమెంట్ బిల్డింగ్ అండి. అది ఏంటంటే కామన్ పీపుల్ ఎవరైనా సరే అక్కడికి వచ్చి సమస్యలు చెప్పుకోవడానికి అని చెప్పేసి చేసేది. కానీ ఇదేంటంటే ఒక పార్టీకి వ్యక్తిగతంగా ఉండే ఆఫీస్, దీన్ని కూల్చాలి అనే ఉద్దేశంతో కాదు ఈరోజు చెప్పింది. కానీ ఒక ప్రాపర్ స్ట్రక్చర్ ఉండాలి. ఈ రోజు నోటీస్ ఇచ్చి ఏడు రోజుల్లో దానికి సమాధానం చెప్పాలని చెప్పేసి నోటీస్ ఇచ్చారే తప్పితే ఈ రోజు ఇమీడియట్ గా కక్షపూరితంగా నిన్న చార్జ్ తీసుకున్నాం ఈ రోజు కోలగట్టాలి అనే ఉద్దేశంలో ఎన్డీఏ ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకోవట్లేదు. కాకపోతే ఒక ప్రాసెస్ ప్రాపర్ ఉండాలి కాబట్టి దాని మీద నోటీస్ ఇవ్వడం జరిగింది.